Welcome back to my channel. Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మీ ఇంట్లో ఏం కర్రీస్ అండి? చాలా వర్షం అయితే ఉంది మా సైడ్. ఇంకా నేనైతే ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానంటే my favourite curry, నాకు చాలా ఇష్టం అండి ఈ కర్రీ అంటే. ఇంకా ముందుగా అయితే నేను కొంచెం నూనె వేసుకున్నానండి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు వేసేసి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే అంత మెత్తగా ఏం దంచలేదండి, కొంచెం వక్కలు ముక్కలుగానే దంచుకున్నానండి. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ పన్ను కింద తగిలితేనే బాగుంటుంది టేస్ట్. అంత మెత్త పేస్ట్ అయితే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇక్కడ ఉల్లిగడ్డలను ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేయించుకున్నాను కదా నూనెలో. ఇంకా తర్వాత అయితే నేను ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ దంచుకున్నాను అని చెప్పాను కదా, ఇంకా అది కూడా వేసానండి. ఇంకా అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అల్లం అక్కడక్కడ పన్ను కింద తాకితే ఈ కర్రీలో అబ్బబ్బా సూపర్ టేస్ట్ అండి. ఎంత ఇష్టమో ఈ కర్రీ అంటే. చాలా రోజుల తర్వాత నేను ఈ కాంబినేషన్ వచ్చేసి చేస్తున్నానండి. ఇంకా ఎప్పుడైనా మాకు ఏదైనా స్పెషల్ కర్రీ తినాలనుకుంటే నేను, మా చిన్నక్క, ఇంకా మా మరదలు రమ్య అలా అందరం కలిసి అయితే ఇగో ఈ ఫేవరెట్ కర్రీకి చాలా ఇష్టపడతామండి. ఈ కర్రీకి అయితే మా ఇంట్లో చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు ఫ్రెండ్స్. మా చిన్నప్పటి నుంచి తింటున్నాము, ఎప్పుడూ రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. కాకపోతే ఇంకా ఇప్పుడు అన్నీ ఇది తింటే ఈ నొప్పులు వస్తున్నాయి, ఆ నొప్పులు వస్తున్నాయి అని చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ ఒకసారి ఈ కర్రీ తినేస్తే మాకైతే చాలా పన్ను నొప్పి వచ్చిందండి. నాకు కర్రీ వలన వచ్చిందో తెలియదు, ఇంకా దేని వల్ల వచ్చిందో తెలియదు. అప్పటి నుంచి మేము ఈ వెజిటబుల్ తేవడమే బంద్ చేస్తాము ఇంట్లోకి. ఇంక ఈరోజు స్పెషల్గా మా ఆయన ఏం కర్రీ తింటావు ఏంటి, వర్షం పడుతుంది ఏదైనా తినాలనిపిస్తుంది అని అడిగేసరికి ఏం తింటావు ప్రేమ అని అడిగిండు. నాకు వంకాయ కావాలని చెప్పాను ఫ్రెండ్స్. ఇదే దాని స్పెషల్ అయితే. ఇంక వంకాయ అంటే అంత ఇష్టం నాకు, చాలా చాలా ఇష్టం అండి. ఇంక అందుకోసము ఏమైనా నొప్పులు వస్తే నాకు తెలియదు, ముందే చెప్తున్నాను. అంటే ఇంకా నా కోసం ఇది ఒక్కసారి ఏం పర్లేదని చెప్పేసి తీసుకొచ్చారండి మార్నింగ్ అయితే. ఇంకా నేనైతే ఇక్కడ పుదీనా ఫ్లేవర్ అండి, ఇది పుదీనా ఫ్లేవర్తో చేయాలి వంకాయ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు ఎవరైనా ట్రై చేశారో లేదో తెలియదు ఫ్రెండ్స్, కావాలంటే ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఇంకా పచ్చిమిరపకాయలు అల్లం అన్నీ వేగిన తర్వాత మనమైతే గుప్పడంత పుదీనా వేసుకోవాలి. ఆ పుదీనా ఫ్లేవర్తోని వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతకుముందు ఎవరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, తెలిస్తే మాత్రం ఓకే. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే నేను వంకాయలు వేసానండి. వంకాయలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా మగ్గించుకొని తర్వాత ఒక సాల్ట్ వేసానండి. కొంచెం వేసాను సాల్ట్, ఎందుకంటే మనం ఉప్పు నీళ్ళల్లో అయితే వేసుకున్నాము కదా, మనం వంకాయ ముక్కలు కట్ చేసి ఇంకా మళ్ళీ ఎక్కువ ఉప్పు అయితే బాగుండదు. ఉట్టి పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నానండి, కారం అయితే వేయకూడదు. వంకాయ కర్రీ ఎప్పుడు పచ్చిమిరపకాయలతోనే చేయాలి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం సేపు అయితే వంకాయలు మగ్గించుకున్నాను ఫ్రెండ్స్. మొత్తం మగ్గించుకున్న తర్వాత అడుగు అంటుతుంది అనుకున్నాం కానీ అడుగు ఏం అంటట్లేదండి. జస్ట్ అలా అల్లం వేస్తాం కదా మనం ఆయిల్లో, ఇంకా అది కొంచెం అంటినట్టయితే టమాటో వేస్తే మాత్రం మనకు వాటర్కి మళ్ళీ అది కవర్ అయిపోతుందండి. ఇంకా టమాటో అయితే చిన్నది ఒక 2 టమాటోస్ అయితే నేను కట్ చేసేసాను ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా టమాటాల మీద కూడా కొంచెం సాల్ట్ వేసానండి త్వరగా మగ్గడానికి. నాకు కర్రీకి సరిపడంత అయితే వేసుకున్నాను 2 టైమ్స్ అయితే. ముందుగా కొంచెం వేసాను కదా, ఇంకా ఇప్పుడు కొంచెం వేసాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం సేపు మళ్ళీ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలిపి టమాటాస్ అన్నీ మళ్ళీ కొంచెం సేపు అయితే మూత పెట్టుకున్నానండి. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇంకా ఇందులో వేయాల్సింది ఏం లేదండి, ఉట్టి కొత్తిమీర ఒకటి మాత్రమే. ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనకు వంకాయలు ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్టీగా ఉంటాయండి. ఉడకకపోతే అంత టేస్టీగా అనిపించదు కర్రీ. ఖచ్చితంగా అవి వాటర్లో ఉడికితే అది వేరే టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా వంకాయ బాగా ఇష్టపడే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్ నాలాగా. ఓకేనండి. ఇంకా నాకైతే చాలా బాగుంది. ఉప్పు కారాలు, అల్లం వెల్లుల్లిపాయ అండ్ పుదీనా ఫ్లేవర్. వావ్ అనాలి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తినండి ఫ్రెండ్స్, ఇంకా అవసరం ఏమీ లేదు. కర్రీతోనే అన్నం అంతా తినేస్తాం, అంత బాగుంటుంది. ఉట్టి వెజిటేబుల్స్ చూడడానికి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వండే విధానాన్ని పట్టుకొని చిన్న చిన్న మార్పులు చేసుకొని వండాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హాయిగా తినగలుగుతాం. ఈ కర్రీ అయితే నేను ఒకదాన్నే తింటాను మా ఇంట్లో, పాప తినదు, మా ఆయన తినరండి. నేను కూడా తినక చాలా రోజులైతుందండి, వదిలేసాను వంకాయ కర్రీ. కానీ ఈరోజు ఎందుకో తినాలనిపించింది, నా కోసం అయితే వంకాయ తీసుకురండి అని చెప్పేస్తే తీసుకొచ్చారండి. ఇంకా తనకైతే పప్పు అయితే ఉంది, టమాటా పప్పు చేశాను. టేస్ట్ మాత్రం ఎంత బాగా కుదిరిందో. నా కోసం వండుకుంటే స్పెషల్లీ చాలా ఏదో నిదానంగా వండుకుంటాను ఫ్రెండ్స్ ఇష్టంతో, అందుకే బాగుంటాయి కర్రీస్. నాకు తినడానికైతే ఓకే. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? వంకాయ కర్రీ సూపర్ కలర్ఫుల్గా టేస్టీగా చాలా చాలా యమ్మీగా ఉంది. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.